ఓం నమ శివాయ. ఈరోజు శ్రీముఖ లింగేశ్వర దేవాలయం యొక్క విశిష్టత, దాని యొక్క నాకు తెలిసినటువంటి అవగాహన మేరకు, నాకు దొరికినటువంటి విషయం మేరకు నేను ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఆ దేవాలయ విశిష్టత ఏమిటి అన్నది, ఇది శ్రీముఖలింగం లేదా ముఖలింగం శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైనటువంటి జలుమూరు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైనటువంటి ఆమదాలవలస నుండి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం గల ఈ ఊరు పంచపీఠ స్థలముగా ప్రసిద్ధి. దీనిని ముఖలింగేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికో రాష్ట్రం నాలుగు వైపుల నుండి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ చరిత్ర ప్రత్యేకమైనది, ప్రాచుర్యమైనది, ప్రసిద్ధమైనదని చెప్పొచ్చు. ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు ఇందులో ఉన్నాయి. ఇవి చక్కని శిల్పాలతో కనుల పండుగగా ఉంటారు. ఈ అందమైనటువంటి రమ్యమైనటువంటి ప్రదేశంగా మనం చెప్పవచ్చు. అయితే శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయము గల ఈ ఊరు పంచపీఠ స్థలముగా ప్రసిద్ధం. దీనిని ముఖలింగ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానిగా ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాలలో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తేలింది. చిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికినటువంటి ఏకశిలలోనూ ఈ ఊరి పేరు శ్రీముఖలింగం అని చెప్పలేదు. నగరం అని చెప్పారు, కళింగ నగరం అని చెప్పారు, కళింగ దేశం నగరం అన్నారు, కళింగవాణి నగరం అన్నారు, నగరపు వాడ అన్నారు, త్రికళింగ నగరం అన్నారు. ఇన్ని పేర్లు ఉన్నాయి కానీ శ్రీముఖలింగం అని పేరు లేదు. అయితే ఇక్కడ ఈ త్రవ్వకాలలో వీణ పాణి అయిన సరస్వతి విగ్రహం, జైన మత ప్రవక్త మహావీరుని విగ్రహం ఇక్కడ దొరికాయి. వీటిని ముఖలింగాలయంలో భద్రపరచడం జరిగింది. ఇక్కడ అనేక శాసనాలు కూడా దొరికాయి.
అయితే వాటిని బట్టి ముఖలింగాలయాన్ని క్రీస్తు శకం పదవ శతాబ్దంలో రెండవ కామార్ణవుడు రాజు కట్టించాడని, అతని కుమారుడు అనియంక భీమ వజ్రహస్తుడు భీమేశ్వరాలయాన్ని కట్టించాడని మనకి తెలుస్తుంది. వీరిద్దరూ కళింగరాజులు. కామార్ణవుడు తన రాజధానిని దంతనగరము నుండి ఇక్కడకు మార్చినట్లు కూడా చరిత్రలో తెలుస్తుంది. ఈ క్షేత్ర పురాణం ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు, ఇప్ప చెట్టు మొదలను నరికి నరికివేయగా అది ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుందని చెప్తారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపిడి లింగంగా మారిందని చెప్తారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అని అర్థం. అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరు వచ్చిందని అంటారు. ఈ ఆలయంలో గర్భాలయ కాక ఎనిమిది వైపుల ఎనిమిది లింగాలున్నాయి. ఇక్కడ అమ్మవారు వరాహీదేవి, సప్త మాతృకలలో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడ శిల్పాలలో వరాహావతారం, వామన అవతారం, సూర్య విగ్రహం ఉండటం విశేషం. అయితే భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి నాలుగు ముఖాలతో బ్రహ్మగణపతి విగ్రహాలు ఉన్నాయి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, ముఖమంటపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రాతితో కప్పు వేశారు. ఇది ఒకే రాయి. ఒకసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక ముక్క క్రింద పడింది. ఆ మొక్కనే దాదాపు యాభై మంది కలిపి కలిపి కదల్చలేకపోయారట. మొత్తం రాయి ఎంత బరువు ఉంటుందో ఒక్కసారి ఊహించుకోవచ్చు. అంతటి రాయిని ఎంత ఎత్తుకు ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో తలుచుకుంటేనే ఆనాటి విశ్వ బ్రాహ్మణ శిల్పుల గొప్పతనం, ప్రజ్ఞ అర్థమవుతాయి. ఇక్కడ ఏడు నాలికలు, అగ్ని విగ్రహం, వినాయకుడు, కాశీ అన్నపూర్ణ, నటరాజు, కుమారస్వామి, హరిహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. అయితే కొన్ని శృంగార శిల్పాలను కూడా ఇక్కడ చెక్కడం జరిగింది. ఈ ఆలయం ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం కనుల పండుగగా జరుగుతూ ఉంటుంది.
భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి, నాలుగు ముఖాలతో బ్రహ్మగణపతి విగ్రహాలు ఉన్నాయి. ఇక ఈ శ్రీముఖలింగం చేరుకోవాలంటే ఎలా? ఇక్కడ శ్రీకాకుళం ఆర్టీసీ బస్టాండ్ నుండి ప్రతి గంట గంటకు ముఖలింగంకు ఆర్టీసీ బస్సులు నడుస్తాయి. వాటికి ప్రయాణ సమయం దాదాపుగా రెండు గంటలు. గుడికి రెండు గంటలలో మనం చేరుకోవచ్చు. ఇంత గొప్పదైనటువంటి అవకాశం, ప్రతి ఒక్కరూ సందర్శించవలసినటువంటి ప్రదేశం. ఆ స్వామివారిని తిలకించే అదృష్టం మనకు కలగడం, అందులోనూ శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్కరూ చేసుకున్నటువంటి అదృష్టమే కాకుండా యావత్ భారతదేశంలోనే అద్భుతమైనటువంటి ఒక లింగంగా ఈ స్థల పురాణంలో మనకి చెప్పడం జరిగింది. ఆ శివుని యొక్క ఆశీస్సులు కలగాలని, ఆయన మీకు సర్వదా సర్వకాలావస్థల యందు కూడా నిత్యం మీ వెంటే ఉండాలని, మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించాలని నేను కోరుకుంటూ త్రికరణ శుద్ధిగా ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.